కొడత గుణం రాదు రామ రామ. ఇట్లా కొడత లంచం ఉండా నువ్వు నా మాట ఇంటలేవు. రామ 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 లంజముండా రామ రామ లంజముండా ఊరు ఏంటే బాగా ఉరుకుతావు రోడెక్కుతావు. అల్ల దొర్రగొచ్చినాడు రామ రామ.
అలా ఎలా దొరగొట్టే రామ రామ.
రెండు కాలనాడు దొర్రగొట్టి ఎట్టున్నది ఇది? పైపుల బర్రెందు ఇలా లేదు లేదా ఆడ
దావకాడలో కొట్టుకు తోలినట్టే.
అబ్బా అయ్యా నీ వాంఛను ముద్దగునయ్యో.
లంజన మాట శిశువుడు
అబ్బో నీ వాంఛన అవ్వ, అబ్బో నీ వాంఛన అవ్వ.
రోడెక్కుతాడు పోయి నా మాట వింటలేమేము
అతని మాట నీ మాట ఇంటిగా నీ మాట వింటారు కొట్టకురు.
లంజముడ
అబ్బో అబ్బో కొట్టకురని మాట వింటారు. అబ్బో నీ అవ్వ
లంజముడని
కొట్టు కొట్టురా కొట్టురా
సీతల.
ఓనవ్వా, నువ్వు ఇప్పుడే ఎర్ర బతుకు బెబ్బర్లు పోసావు. మానవ అప్పుడే పండింది. ఓనవ్వా నీ నా ఎత్తనికి ఎట్లా వస్తుంది అవ్వ. ఆ ఓనవ్వ నీ నవ్వు నట్టగాను ఇప్పుడు వస్తాను. ఆ ఓనవ్వ ఇది మంచి దర్శనం కాదు
మా చెల్లెకు పెళ్లి చేస్తామని ఒక్కొక్క ముచ్చట చెప్పిన, కానీ చెల్లెని నిలబెట్టి రైరాకంటే ఒక ఫోటో ఉంచాలి.
చెప్పినావు.
ఫోటో నుంచి బట్టల బ్రాహ్మణులకి ఇచ్చి ఊళ్ళ మీద తోలాలి.
చూడాలి పొద్దున వచ్చే కాడ
నచ్చిన కాడ పిల్లగాన్ని మాట్లాడకపోతే పెళ్లి చేస్తాం.
చేద్దాం.
ఫోటో దించిపో.
ఎప్పుడు
ఫోటో వచ్చిందిగా, ఫోటో అది తెచ్చినది.
ఈయన పోటీ ఆయన ఈయన అనకుండా వరంగల్లా తీస్తావా ఏమంటే పోటా పిల్లగా తీస్తా. మా మా ఆడబిడ్డ ఆడబిడ్డ
దించుతానా దించానా దించానా అదే డ్రెస్సా?
పొల్ల పన్నెండు రోజు చెప్తాం. మా ఆయన కూడా పన్నెండు రోజు ఇస్తాం.
అదో నాకు డ్రెస్ ఎందుకే
పొల్ల దించాక పంపి ఊళ్ళో పోటీ పంపించారు అట్లా.
అట్లా? అరే చిల్లను నిలబెట్టి తెలియ నిలువుతా రైరాక రైరాక అనగా చిల్లను నిలబెట్టి చిల్లను ఇష్ట ప్రకారంగానే ఫోటో దించిల్లాట.
దో దోలు కాలుతాయి దోలు కాలుతాయి.
భట్టుల బ్రాహ్మణులకు ఇచ్చి సాగ నమ్ముతానని రాజు రుత్మంగా మహారాజా. అరే రాజు బయలు వెళ్ళిండు
ఉన్నారామా
వాడలి వాడాలి పచ్చని కర్కురాలని మెరుపు తీవారే బ్రాహ్మణుల వాడల్లా.
నారామావో నా దేవావో
అవునా
రామావో దేవావో.
ధనార్దన్ ధన బ్రాహ్మణుల వాడకచ్చింది. అరే కొడుకులాల, పుల్ల మీద పోవాలరా
అయ్యా పోతామయ్యా, ఎవరికి పోవాలి?
బిడ్డ. నా చెల్లెకి సంవత్సరం లగ్గం చేస్తాం అనుకుంటానా, ఫోటో తీసినా
ఈ సంవత్సరమేనా? ఏ సంవత్సరమేనా?
ఇదే సంవత్సరంలో లగ్గం చేయాలి.
ఇదే సంవత్సరం. ఎవరికి పోవాలి?
ఈ ఉగాది వెళ్ళక ముందు రాజ్యాల మీద దేశాలు తిరిగి నా చెల్లె దగ్గర వరుణ్ ఇంట్లో కత్త పెళ్లి చేయాలి.
తిరిగేస్తాం, చేస్తాం, తిరిగేస్తాం.
పోరి తిరిగా పోరి
అయ్యా పైకర్స్ పైకర్స్ ఎప్పుడు పోయింది?
ఇవ్వాలి.
ఎప్పుడు పోయింది అమ్మ? అటు అమ్మ వేయింది, అమ్మ వేయింది అంట. కానీ అయ్యా
అయితే రాజ్యాల మీద దేశాలు తిరిగి పిల్లలు పిల్లలు మాట్లాడకత్తే ఈ సంవత్సరం లగ్గం చేస్తా పోరి బిడ్డ.
అంతేనా?
పోరి.
ఆడికెళ్ళి బట్టువాడు బ్రాహ్మణ వాడు తదిరి పూట పట్టుకొని నలుగురు జల్లా మూడు దిగి అత్తనే రామ. ఆడికెళ్ళి బట్టువాడు కాదే అమ్మా, ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ పేదల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అరే ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ పేదల బతుకులు
ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అక్షరాల దిద్ది దిద్ది లక్ష్యంగా చదువుదామంటే అంతనే అవతల్లో నిండు చిన్నారి తమ్ముల అవమానం పాలు చేసిండు చిన్నారి తమ్ముల.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అరే ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ పేదల బతుకులు
ఎన్నెల్లోయమ్మా ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అర్రాల ఆకులు వరిసి ఆకులు కత్తారిచ్చి పేగుల దారం చేసి ఇక పెన మీద మాడుతూ ఉన్నారు చిన్నారి తమ్ములు, పొవ్వాకై కాలుతూ ఉన్నారు చిన్నారి తమ్ములు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
రింగు రోడ్డుల కాడ మూలవైపు వడ్డుల కాడ రండి సారు రండి అంటూ బల్పంపు పట్టే చేతుల ఇక బూటు పాల్సి చేస్తా ఉన్నారు చిన్నారి తమ్ములు. చిల్లరకై చేతులు దాపేనా చిన్నారి తమ్ముడు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అరే ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ పేదల బతుకులు
ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఆగ బట్టువాడు బ్రాహ్మణ వాడు ఊరంటూ వాసి ఉల్లితో నెల్లి వారంటూ వాసి మళ్ళీ నెల్లి ఎత్త ఉన్నదే అమ్మా. ఆగ రాను రాను కనుకనే అటువంటి కనుకనే ఎక్కడ ఇక్కడ దగ్గర ఎక్కడ వచ్చిందే అమ్మా. అరే ఊరు అంటూ వాసన ఉల్లి తోట ఇక మారు అంటూ వాసన మల్లె తోట
మారు అటో అతనా ఇక మల్లె తోటాలెల్లనా
ఇక ఈడితోగా దగ్గర ఆగో ఏడవత్త
దగ్గర ఎడవత్తా ఉన్నరా.
రాను రాను కనుకనే తిరుమలగిరి పట్ల ఇప్పుడు ఏడ వస్తున్నదే అమ్మా.
ఆ భట్టువాడు బ్రాహ్మణ వాడు రాను రానుగా తిరుమలగిరి పట్టణం చేరవచ్చు. మరి కచ్చిరి వేరు చేరవచ్చు. దండం దండం రాజు గారు రామారి దండం దయసుడమయ్యో
దండం దైవయ్యో రామారి.
ఏ ఊరు ఏ పల్లె కొడుకా రాఘవా, ఎందుకంటే వచ్చింది కొడుకో రాఘవా. ఏ ఊరు ఉన్నదీరా, ఏ ఊరు ఉన్నదీరా, ఏ పల్లె ఉన్నదీరో, ఏ ఊరు ఉన్నదీరా,
ఎవరు ఉన్నారా? ఏ పల్లె ఉన్నారా? ఏ ఊరు ఉన్నారయ్యా?
ఏ ఊరు ఉన్నది కొడక, ఏ పల్లె ఉన్నదో, ఏ ఊరు ఉన్నది కొడక,
ఏ ఊరు ఉన్నది కొడక? ఏ పల్లె ఉన్నారో? ఏ ఊరు ఉన్నది కొడక?
ఎందుకంట వచ్చినారు, ఏ పాని కలిగేనా, ఎందుకంట
నారు ఏనా
ఎందుకన్నా వచ్చినారు?
వచ్చినారు,
ఎందుకన్నా వచ్చినారు? ఏం పని కలిగేనా? ఎందుకన్నా వచ్చినారు?
ఏ ఊరు బిడ్డ మీది?
మా తెలుగు తర్వాత దామర గ్రామం అయ్యా
అది తెలుసునా నాకు బాగా.
తెలుసా? అయితే ఇక్కడే అక్కడ కాదు, మరి ఎవరు ఉండగా ఆ శుభశైలం మీరు గెరక అది మా పెద్దవాసారు.
శుభశరణ
అయితే అయ్యా మా శుభశైల నగరం, మా రాజు పేరు శుభశైల రాజు, మా దొరసారి పేరు సుభద్రదేవి.
ఓ
వాళ్ళ కనుగుడ బిడ్డకు వెన్నెల రానికి సంబంధానికి వచ్చినామయ్యా.
పిల్ల కదా.
మరి నా పొలా ఫోటో పట్టుకొచ్చిల్లా బిడ్డ?
తెచ్చిన తెచ్చినాం.
తెచ్చిల్లా?
ఇగో ఫోన్ తీసుకొచ్చి ఉన్నాడా పొలాలు ఇంట్లో మంచిగా ఉన్నప్పుడు వెళ్ళిపోయాడు.
ఉన్నాడు బిడ్డ, మంచిగానే ఉన్నాడు బిడ్డ.
మంచిగా ఉన్నాడా? మరి వెళ్ళిపోతే పోరు కదా, పొలం మంచిగా మెత్తని పప్పు దంచి కుడుకలు దంచి పెట్టాలి పోరాడికి.
లేలే గట్టిగానే ఉన్నాడు నాకు. ఏమలేదు మంచిగా ఉన్నాడు బిడ్డ.
మంచిగా. అయితే ఎందుకు అంటే ఇక ఫోటో కనుక నేను ఇంట్లో నీ కొడుకు చూస్తే మరి ఇక కాయమాకు చేసుకుని పోదాం అట్లా అంతే బాయ్.
అంటే అంత మీద నడుస్తుందా అంతా?
మాదే.
సరే మంచిది బిడ్డ చూస్తానని
నాగరికి రాలి పోతే అపార్ట్మెంట్ తీసుకుంటే నాగరికి రాలి ఫస్ట్.
అంతేనా? అప్ప ఏంటో అపార్ట్మెంట్.
అది మా క్లాస్మేట్ ఆ పిల్లగాడు
అరే ఆనాడు ఆ వెన్నెలరాని ఫోటో పట్టుకుని చూస్తే పొడవకు సూర్యుడా నేనే పొడుస్తానట్టున్నది.
ఇన్ఛార్జి నానే మొత్తం అది
ముట్టి సుత్తే ముత్యం, పట్టి సుత్తే బంగారం, తోటల్ల తొలుగు తొలి ఐటి మెరుపు, పచ్చి పొడుగు బంగారు తేడలేని బంగారము తొలి ఐటి మెరుపు, IT నాటి గా మెరుపు తీతురా అగడానే గా జ్యోతి పోలే, ఐటి నాటి గా మెరుపు పోలే అగడానే గా జ్యోతి పోలే.
జ్యోతి
ఎంతో ముద్దుగున్నది వెన్నెల రాని నాకు కొడుకు ఉన్నాడు, కొడుకు నేను పెళ్లి చేసుకుంటా కొడుకా
ఇదిగో కొడుక, నా కొడుకు ఫోటో చూపెడతా, వానికి నచ్చితే ఈ సంవత్సరం లగ్గం చేస్తా
చూసు సరే ఓకే.
కొడుకా.
అయ్యా. మరి
అరే నాని, ఇగో నీకు సంబంధం వచ్చింది కొడుకు, చూస్తూరారా.
అయ్యా డాడీ, డాడీ నాకు సంబంధం వచ్చిందానే?
ఓ ఆపు డాడీ ఆపు.
అబ్బా ఆపు.
ఓ ఆపుగారా పుల్లే ఇస్తారా వీనికి ఏమైనా ఆపు సంగతి ఉంటుంది పెట్టమని ఆపుగా పుల్లే ఇస్తారు.
ఇగో
అంతేనా?
తాగుతూ ఫుల్ ఏడు తెచ్చింది గుడ్డ పెడుతుంది కాస్తుంది.
ఏ ఇంట్లో దాచిపెట్టి ఇస్తా అన్నారు పోంగా.
డాడీ అబ్బా అమ్మాయి మంచిగా ఉన్నదే, నాకు నచ్చింది బాబు.
నీకు నచ్చిందా కొడుకు? నచ్చితే ఓకేరా, పెళ్లి చేస్తాం.
అంతేనా? చేసుకుంటా.
ఓకేనాడా కొడుకు?
మంచిగా ఏదన్నా మంచిదా?
ఏ మంచిగా ఉన్నాడు.
మనిషి ఎట్లుండరా?
ఏ మంచి మంచిగా ఉన్నాడు.
ఇద్దరు ఒక్క
అంటే మీదే మిట్టు లోపల వస్తుందని అనుకున్నా.
ఏ లేదురా గట్టి
లొట్ట ఏం లేదు, గట్టే.
ఓయా నీ కొడుకు మీద మిట్ట లోపల లొట్ట లెక్కనే ఉన్నది.
గట్టి.
లే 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 కొడుకా, మనం
డాడీ
అయ్యో కొడుకు కొడుకు చెప్తున్నాడు.
మనం ఇటుక పిల్ల, మన కొడుకు రౌతు
అయ్యో
ఏంది అది?
రౌతా
బండ
బండ.
బండ కాదయ్యా పెండ అనుకుంటానా మేము కూడా.
ఏ బండ
బండ కాదు బండ
ఈ బండను కళాకారుతో గుర్త బగ్గు బగ్గు అంటారు బండ చూద్దాం ఒకసారి
పెండే
ఏది?
బండను.
బుద్ధి తర్రమనుకున్నాను.
అయ్యా
ఓ
చూస్తేనే సరిపోతుంది.
పెళ్లి కాదు మాకు వెళ్ళిపోతాం మేము.
అరే ఆనాడు తినవ కొడుకు లగ్గము కాయమా కులన్నం వాళ్ళ వచ్చినోళ్ళు కొడక కూకుడు అని కూకుండా పెట్టి కూకుడు అని కూకుండా పెట్టిండు.
ఏ
బ్రట్టోళ్ళ బ్రాహ్మణ విలువ నంపిండు.
మరి నా కోడలు పేరు వెన్నెలరాణి, కొడుకు పేరు
మరాఠ ఉన్నైతే నేను మరి త్రివర్ణ మహారాజు, కొడుకు పేరు త్రివర్ణ మహారాజు, కొడుకు పేరు వెన్నెల రాణి అని ఇద్దరు పిల్లలు లగ్గబాల చూడు అంటే పిల్లగాంది దేవగానం, పిల్లది రాసగానం.
త్రివర్ణ మారం వెన్నెల
రాజుల్లో దేవుడు కావచ్చు, దేవుడు రాజు కావచ్చు, దీనికి ఎలాంటి వైర్ణం లేదు. పిల్లగాంది ఎండి పాదం, పిల్లది పైడి పాదం, పైడిలు ఎండి కలవచ్చు, ఎండ పైడి కలవచ్చు. పిల్లగంది రాగి పాదం, పిల్లది బంగారి పాదం, బంగారం రాగి కలవచ్చు, రాగిలో బంగారం కలవచ్చు. ఘనాలు మంచిగానే ఉన్నాయి కొడుకు. లగ్గ బలాన్ని పెట్టువాడు శుక్రవారం సూర్య పులికొడుకు శనివారం సారి ఆదివారం లగ్గాము లగ్గ వచ్చినది. ఆదివారం లగ్గాము లగ్గ వచ్చినది. పామల్ని కొడుక ఇదే లగ్గం నిత్య తామలం చేయమన్నాడు రాజే. మరి తిరువర్ణ మహారాజు తిరుమలగిరి మహారాజు కొడుక నా కొడుకు ఇదే లగ్గం ఖాయం చేయమన్నాడట. మరి వచ్చిన బ్రాహ్మణయ్య లగ్గం కొడుకు పత్రికలు రెండు రాసిండు. కోడి వాళ్ళకి ఇచ్చిండు, ఒకటి తన ఇంట్లో ఉంచుకున్నాడు. కొడుక మీ రాజుకు నచ్చినటువంటి ఉత్తరం రాస్తే ఇక్కడి నుంచి మేము తరలి వస్తామనుకున్నారు.
అటువంటి పట్టువాడు బ్రాహ్మణ వాడు తగ్గిన పూట పట్టుకొని అయ్యా వెళ్ళిపోతే జిరాక్స్ తీసిచ్చిండ్రా.
ఆ తీసిన కొడుక మీ కొడు మా కొడు చూసుకొని పోని బిడ్డ.
అటువంటి
ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుంటా అంటే వాళ్ళ బామ్మారిది
బామ్మరి
మరి ఆ మరి అయోధ్య మహారాజు చూసినావా, నాకన్నా చిన్నోడు మా అల్లుడు, మరి నా నేను వానికన్నా పెద్దోని నేను.
అయోధ్య మహారాజు మిమ్మల్ని తమ్ముడు
మా అక్క తిరుమలదేవి, మా బావ తిరుమలగిరి మహారాజు. నన్ను అక్కడ పక్కకు పెట్టిల్లు, నా అల్లునికి పెళ్లి చేస్తాళ్ళు అని నేను అవ్వ నేను కొడుకును, అయ్య లేని కొడుకును, నా అయ్య నాకుంటే నావ్వ నాకుంటే నాకు పెళ్లి చేయకపోవునా అని ఈయన అనుకు మనసులో అనుకుంటాను. ఈయన మనసులో ఇక్కడ అనుకుంటాడా, ఇక్కడ పెళ్లి ఖాయమవుతాను. పెళ్లి ఖాయమైన కొడుక ఫోన్ అని లగ్గం పత్రిక చేతికిచ్చిండు.
మరి ఆ బట్టువాడి బ్రాహ్మణుడు కాదే అమ్మా, ఆ బట్టువాడి బ్రాహ్మణుడు చదివి కూడా పట్టుకున్నా మా రాజు వెళ్ళిపోతున్నా అని అటువంటి కనుక ఏమి అమ్మ. అరే కరీంనగర్ కరీంనగర్ కత్తుల గడ్డ,
జంపు జమో ఎరగడ్డ,
ఏ కరీంనగర్ కత్తుల గడ్డ, మరి కళాకారులు ఉన్నదిల్లా
జంపు జమో ఎరగడ్డ,
అరే కరీంనగర్ కత్తుల గడ్డ,
జంపు జమో ఎరగడ్డ,
ఏ ఓరుగల్లు కోటలు చూడే, అరే రుద్రమ్మ ఉట్టిన గడ్డ జంపుదేమో ఎర్రగడ్డ, ఇయా రుద్రమ్మ ఉట్టిన గడ్డ జంపుదేమో ఎర్రగడ్డ. అరే కరీంనగర్ కరీంనగర్ నగర్ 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 కరీంనగర్ జంపుదేమో ఎర్రగడ్డ.
కత్తులగడ్డ, జంపు జమో ఎరగడ్డ,
అరే కాకతీయ కోటలు చూడే జంపుదేమో ఎర్రగడ్డ. అరే రుద్రమ్మ ఉట్టిన గడ్డ, ఇయ్య బట్టువాడు బ్రాహ్మణ వాడు జంపుదేమో ఎర్రగడ్డ. ఇక ఆడికెళ్ళి బయలు వెళ్ళిన జంపుదేమో ఎర్రగడ్డ. బట్టువాడు బ్రాహ్మణ తది పూట పట్టుకొని కనుక రాను రాను కనుక ఏడు ఎర వస్తున్నారే అమ్మ. రాను రాను కనుక బరకు బరకు ఇద్దరు బంగారు లోయలో వేడికి ఎప్పుడు ఎర వచ్చిండ్రాట. దండం దండం రాజుగారు రామోహరి
రామోహరి దండం చూడవయ్యో రామోహరి.
బిడ్డ ఏ ఊరు దాకా పోయొచ్చురా?
అయ్యా
నేను దోలిన పని అవులాయనా కవులాయనా కాయనా పండాయనా?
అయ్యా మేము మేనాక ఆవులైతే కావలేదు కాదు.
గింత
అంతేనా?
గింత మనుషులమేనాక మేము కావు చేసుకున్నాం మనుషులు మేము.
అంతేనా బాబు?
అయ్యా ఇక్కడ యొక్క తిరుమలగిరి పట్నం తిరుమలగిరి రాజు తన భార్య తిరుమల దేవి వాళ్ళ కనుకొడుకు శ్రీవారి మహారాజుకు ఇగో పిల్ల ఈ బుద్ధి కాయమలు చేసుకొచ్చు చేసుకొచ్చు.
ఏది పిల్లగానికి మీ చెల్లి కాయమాకులు చేసుకొచ్చింది. అరే అప్పుడు చూడు తిరువడ మా రాజుకు మీ చెల్లినిచ్చుడు అని అన్నాడు.
ఆ
అన్న మరి సరే మంచిది కొడుక, మరి లగ్గబలం పెట్టుకొచ్చాను లగ్గం పెట్టుకొచ్చాను అన్నాడు.
ఆ
అరే
మరి అప్పుడు చూడు రాజే రుక్మంగ మహారాజు మనకు ఖాయమనుకుంటే ఉత్తరం రాస్తే వాళ్ళు దర్రడత్తాను అన్నాడు. అన్నప్పుడు ఇక్కడ కూర్చున్నాం అక్కడ సంతోషం మంది మచ్చుకు ఆయన ఏమనగా, మామ తిరువర్ణ మరి తిరుమలగిరి మహారాజు నా చెల్లెని కొడుకిచ్చుడు ఖాయమే అని ఇక్కడికి వెళ్ళి ఉత్తరం అక్కడికి రాచిండు.
రాజు రుక్మంగ మహారాజు ఇక్కడికి వెళ్ళి అక్కడికి ఉత్తరం రాసి ఆడదాన్ని పెళ్లిటి మామూలా ఇచ్చేది ఎలా చదువుకున్న చదువుకో అనుకుని పని పట్ల వాళ్ళు పిలిచి పనసులు కొట్టి పందిలు నిమ్మలు కొట్టి నీళ్ళు ఆకాశం తరుకులు భూదేవంత గద్దలేసి పలసాలు కొట్టిండు పందిరేసినాడా, నిమ్మలు కొట్టిండు నీడలేసినాడా, బోలు బోలు మధ్యలు బొమ్మరాడ కల సన్నంగా విడు సన్నంగా ఎద్దు మీద కంచి కాలి కొమ్మి మించి మోయంగా పాయలు భయంత్రీలు మోతుకుని కొట్టి మూరపాకలు దించబట్టనే అన్ని తిరలు అలంకరించుకుంటా ఇక్కడ వీళ్ళు తయారు చేస్తాను.
ఆ ఆ ఆ
అక్కడ పిల్లగాని వాళ్ళు చూసిన రాజు తిరుమలగిరి మహారాజు అమ్మవారు తిరుమలదేవి ఓరి కొడక రమ్మని ఆ కొడుకును చూసిన ఊళ్ళో ఉన్న వాళ్ళ పది మంది నింట పెట్టుకుని మనం పోవాలి పెళ్లికి పోవాలి పెళ్లికి పోవాలి ఊరంతా చేసుకొని కొడుకును పెళ్లి కొడుకును చేసుకున్నారే రారా తమ్ముడని తమ్ముని తీసుకొని అయోధ్య మహారాజు నింట పెట్టుకొని అందరాకం బయలు రావట్టి వారు కూడా బయలు వెళ్ళినా అయ్యయ్యో రామా ఊరంటూ వాటినారు ఉల్లితోట వెళ్ళినారా,
వాటినారా ఉల్లితోటాలు వెళ్ళినారా,
మారంటూ వాటినారా మల్లె తోట వెళ్ళినారా,
వారంటూ వాటినారా మల్లె తోటాలు వెళ్ళినారా,
అడవి లోపల పోతా ఉన్నారా అయ్యయ్యో రామా
ఉండరా అయ్యయ్యో రామా,
ఎక్కరాని కొండలైనా ఎక్కి వస్తా ఉన్నారేమో,
కొండలైనా ఎక్కిపోతా ఉన్నారేమో,
దిగరాని కొండలైనా దిగవస్తా ఉన్నారేమో,
దిగరాని కొండలైనా దిగిపోతా ఉన్నారేమో.
మొద్దు లేరు మద్దు లేరు రావో అయ్యయ్యో రామా నర్రెట్లా కురువాడి నాగిని ఏడారిదాట రాను రాను చూసిన వాళ్ళ ఊరు మరి శుభశీల నగురమాట లాత మామిడి తోటకు వచ్చిన దిగులు మైలైన వచ్చిన ఉత్తమ వాటి మాత్రం మనం వచ్చిన మాత్రం తెలవాలని సాకలి వాడు పుల్లేని పిలిచిండు.
అయ్యయ్యో రామా.
మనం వచ్చిన మాత్రం మన దగ్గర ఎట్లా ఉంటుంది కొడుక, నువ్వు కూరగాయలు ఇచ్చినట్టు ఉంటుంది, అన్నం తిన్నట్టు ఉంటుంది, మాత్రం ఎప్పుడు పోలేవు నువ్వు. సాకల పుల్లయ్య రుక్కుమార రుక్కుమ్మ మహారాజు దగ్గరికి వచ్చి, ఓ తల్లి రుక్కుమ్మ దేవి, రాజా రుక్కుమ్మ మహారాజా, మేము పెళ్లి వాళ్ళం వచ్చినామని మతలవు చెప్పిండు.
ఆ
కొడుక తినుమని మరి కాళ్ళకు నీళ్ళిచ్చి మరి అక్కడ ఇంటికి అన్నం పెడితే వాడు అన్నం తింటాడు.
ఆ
అరే నా చెల్లెకు నా నాయన నా అవ్వ ఉన్నట్టు అంటే ఎంతో అనూన్యంగా పెళ్లి చేసింది, నా చెల్లెను దాటిచ్చినాక ఉన్నా ఒకటే ఊసినా ఒకటే అనుకోని చూసినా మరి చెల్లెమో పెళ్లి పిల్ల మేడ మీద ఉన్నదాట.
ఆ ఆ
అవ్వాది కచ్చింది అయ్యాది కచ్చిన ఎట్లయినా కట్టానా విషయం దాటి వెళ్ళనుకున్నాడు. భార్య చేతి బిందెని ఎత్తించుకున్నాడు, మూలకున్న సాప తీసుకుని సంకల పెట్టుకొని అది లాత మామిడి తోట ఉన్నది.
ఆ తోట వేటికి వచ్చిండు. సాపలు మరచుకుంటూ ఒకరు బొట్టు ఒకరు పెట్టుకుని ఒకరు కంకణం ఒకరు కట్టుకుని చక్కెర బందరం నోట్లో పోసుకొని నూరు తీపి వేసుకొని అరే కొత్త చుట్టూ కలుపుకున్నారు. వాడికి వెళ్ళి చూసినా బావ దగ్గరికి వచ్చుడు చేతుల రావయ్యా ఓ బావా నా ఇంటి దేవుడావు,
రావయ్యా ఓ బాబా నా ఇంటి దేవుడావు,
రావయ్యా ఓ బావా నా ఇంటి దేవుడావు,
రావయ్యా ఓ బాబా నా ఇంటి దేవుడావు,
బావాను లేపుకున్నాడావో అయ్యయ్యో రామా,
బాబాను లేపోకున్నావు అయ్యయ్యో రామ,
బావాను లేపుకున్నాడా అయ్యయ్యో రామా.
అయ్యయ్యో రామా,
బాబాను లేపోకున్నావు అయ్యయ్యో రామ,
వాడవాడలు దింపబట్టే వంత వంతలు దింపబట్టే
వాడవాడ దింపబట్టే వంద వంద దింపబట్టే
గల్లి గల్లి తిప్పుతున్నాడా అయ్యయ్యో రామా.
అయ్యయ్యో రామా.
గల్లి గల్లి పోతున్నావు అయ్యయ్యో రామ.
శనివారం సాయంత్రం ఇల్లు నిండుకుంటూ ఉన్నారు.
కానీ పెళ్లికి రారు అందరూ, గొర్రెపోట్లాగా వస్తా.
శనివారం సాయంత్రం ఇల్లు నిండుకొని మరి ఆ రోజు మాపట్ల ఎదురని మరి మంగళవాణి పిలిపించి ఇద్దరు పిల్లలకు మైలపూలు పోయించింది. తెల్లారంగానే సాకలవాణ్ణి పిలిపించి లగ్గం పూలు పోపిస్తాను. అప్పుడు భార్యను పిలుచుకొని పమారుకుమదేవి నా చెల్లెని తయారు చేయమన్నవాళ్ళు. అప్పుడు ఓ బిడ్డ దేవి వెన్నెల రాని నీ అవ్వలేదు నీకయ్యలేడు, సాగినోళ్ళు మేము ఉన్నాం బిడ్డ అని. మరి రాజు రుక్కుమంగ మహారాజు ఆ పిల్ల రుక్కుమంగదేవి సాదుకున్నాం బిడ్డ, కన్న వాళ్ళం మేము కాకపోతేమమ్మా,
కన్న వల్ల మేము కాకపోతే
కన్న వాళ్ళం మేము కాకపోతేమమ్మా,
ఏమో కాకపోతే
కన్న వల్ల మేము కాకపోతే
సాదుకున్న వాళ్ళం మేము ఉన్నామమ్మా.
చదువుకున్న వాళ్ళం మేము ఉన్నామవ్వా.
రా బిడ్డ రమ్మని ఆ బిడ్డకు చూడు తడివిడి తడివిడి దానం పోసుకుంటా, ఆ బిడ్డకు చూడు అన్ని విధాల తయారు చేసుకుంటానైనా ఆ బిడ్డను తయారు చేసుకుంటా ఒక్కొక్క మాట అనుకుంటా ఎడమకాలకి ఏడు దగ్గర, కుడికాలకు పన్నెండు దగ్గర, అవినీళ్ళు బోయినలు అత్తెలుగు అత్తెలూరు సొమ్ములు నూరు వేలు నిమ్మగడ్డ పేరు జతలముచ్చలు జామల పేరు కింకినీళ్ళు బావునీరు రంగైన తలకు రాళ్ళ ముక్కుపో ఆ బండ వరణాల సొమ్ములు సొమ్మందరు ధరించిండు. చెల్లి కూతురును ఏ చెల్లు ఓ ఇంట్లో పిల్లగాడు, ఓ ఇంట్లో పిల్ల తయారైందా, ఇంటి కూడా లగ్గం పూలు తయారైంది. అరే చూసినవా ఊళ్ళ మంది ఊళ్ళ మంది పిక్కిటీల జనమంతా ఇలాంటి టెంట్ల కింద డమ్ము డ్యాళ్ళ కింద అందరు రకం కొలువు తీరి ఉండగా లగ్గమైతా ఉన్నాడమ్మా,
లగమైతే ఉన్నారమ్మా
లగ్గమైతా ఉన్నాడమ్మా.
లగమైతే ఉన్నారమ్మా రామ రామ.
పిల్లగాడు తీవ్రంగా మారదు ఆ బిడ్డ వెన్నెల రాని లగ్గం ఎత్తా ఉన్నారమ్మా.
లగమైతే ఉన్నారమ్మా.
లక్ష్మీ బ్రాహ్మణులు
వచ్చిన బ్రాహ్మణులు రామ.
సచ్చిన బ్రాహ్మణుడు తిత్తునంత దీర్ఘమాయ లక్ష్మీనారాయణ ఎండిన పడి పడిలే ఎండి కలిసే శుక్రం వర్ధనం శశివర్ణం చతుర్భుజం మాంగళ్య తంతునామ పిలగా త్రివర్ణ మానవ లగ్గము వాడు తాళి ఎత్తుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.